జర్మనీలో టీ కంటే కూడా కాఫీ చాలా సింపుల్గా పెట్టేయొచ్చు, ఎందుకంటే ఇక్కడ మైక్రోవేవ్ ఓవెన్స్ ఉంటాయి కాబట్టి. సో మిల్క్ని మనం ఓవెన్లో వేడి చేసేసుకొని డైరెక్ట్గా ఇన్స్టెంట్ కాఫీ మిక్స్ పౌడర్స్ని యూస్ చేసి సో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం కాఫీని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. మార్నింగే ఒక మంచి కాఫీతో రోజు స్టార్ట్ అయితే చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది కదా. రెగ్యులర్ గా తాగకపోయినా అప్పుడప్పుడు ఇలాంటి క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా. So welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరంతా కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మా ఇంటి బ్యాక్ సైడ్ ఇంత గ్రీనరీగా ఉంటుంది. నాకు ఇన్స్టెంట్గా ఏదైనా ఫోటో షూట్ కావాలనుకుంటే, ఫొటోస్ తీసుకోవాలనుకుంటే ఈ ప్లేస్లోనే ఎక్కువ తీసుకుంటాను నేను. ఈరోజు అయితే పిల్లలకి కావాల్సిన కొన్ని స్టేషనరీ ఐటమ్స్, చిన్న చిన్న ఐటమ్స్ కొనాల్సినవి ఉన్నాయి. అందుకనే ముందుగా వంట చేసేసుకొని వెళ్తే అటు నుంచి వచ్చిన తర్వాత తినొచ్చు కదా. లంచ్ కోసం అయితే నా ఫేవరెట్ చేపల పులుసు చేశాను. ఫిష్ ఫ్రై కోసం మాత్రం నేను పీసెస్ని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా, ఎందుకంటే అవి వేడివేడిగా తినేటప్పుడు ఫ్రై చేస్తే బాగుంటుంది. నాకైతే వేడివేడిగా ఫిష్ ఫ్రై తినడం చాలా ఇష్టం. అటు నుంచి తిరిగి వచ్చి వండుకోవాలంటే అస్సలు మన వల్ల కాదు కదా. సో ముందుగా వంట చేసేసుకొని నేను బయటికి వెళ్తాను అప్పుడప్పుడు. వస్తే మరీ ఫాస్ట్గా వచ్చేస్తాము, లేదంటే పరుగులు పెట్టుకొని వస్తాం మేమైతే బస్ స్టాప్కి. ఈ రోజు అయితే ఒక ఫైవ్ మినిట్స్ ముందుగానే వచ్చేసాము బస్ కోసం అని. సో అందుకే ఇలాంటి కోతి వేషాలు వేస్తున్నాం బస్ స్టాప్లో ఎవరు లేరని చెప్పి. స్కూల్ వాళ్ళు ఎంత ముందుగా మనకి లిస్ట్ ఇచ్చినా సరే మనం మాత్రం ఎప్పుడు వీలవుతుందో, ఎప్పుడు ఇంకా ఎమర్జెన్సీ అప్పుడే కదా కొంటాము. యాక్చువల్లీ నేనే ప్రీ ప్లాన్ గా ఉంటానంటే ఈ కంట్రీ వాళ్ళు నాకంటే సూపర్ ప్రీ ప్లాన్ గా ఉంటారు. మరీ రెండు మూడు నెలలు ముందుగానే లిస్ట్ ఇచ్చేసి కొనమంటే మనం ఎక్కడ కొంటాం చెప్పండి. ప్రతి సీట్ పక్కన చార్జర్ పిన్స్ మాత్రం భలే ఉంటాయి. జర్మనీ వచ్చిన తర్వాత నాకైతే మాత్రం మొబైల్తో పాటు కేబుల్ని కూడా పట్టుకోవడం అలవాటైంది, ఎందుకంటే ఇలా ఛార్జింగ్ పిన్స్ ఉంటాయి కాబట్టి మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఛార్జ్ పెట్టుకోవచ్చు కదా. టూ డేస్ బిఫోర్ అయితే మా పాప డైరీలో ఒక ఇన్స్ట్రక్షన్ రాశారు, పాప ఇయర్ రింగ్స్ తీసేయమని చెప్పి. వాళ్ళు గేమ్స్ ఆడిస్తారు కదా, లైక్ ఫుట్బాల్ ఇంకా ఏవేవో చాలా గేమ్స్ ఆడిస్తారు స్కూల్లోని. సో అలాంటప్పుడు తను పడిపోతే తనకి ఎక్కడ గుచ్చుకుపోతుందో అని చెప్పి ఇన్స్టెంట్ గా తీసి పెట్టుకుంటూ ఉంటారు కదా, లైక్ పిల్లలకి ఏమీ హార్మ్ కాకుండా ఉంటాయి, అలాంటి ఇయర్ రింగ్స్ పెట్టమన్నారు. సో ఇప్పుడు మేము ఎలాగో బయటికి వెళ్తున్నాం కదా, సో వీలైతే ఆ చెవ్లి అంటే చిన్నప్పుడు మనం చుట్టించేస్తాం కదా, అలాంటి ఇయర్ రింగ్స్ నేను గోల్డ్ పెట్టానమాట. కాకపోతే ఇప్పుడు అవి తీస్తారో మరి కట్ చేసేస్తారో ఐడియా లేదు నాకు, చూడాలి. యాక్చువల్లీ రెండు మూడు సార్లు పాపతో అయితే చెప్పించారు ఇయర్ రింగ్స్ తీసేయమంటున్నారమ్మా స్కూల్లో అని చెప్పింది. నేనే ఏంటంటే సర్లే రెండు మూడు సార్లు చెప్పి ఊరుకుంటారు అనుకున్నా, కానీ ఈసారి మాత్రం రెడ్ పెన్తో డైరీలో రాసేశారు ఎలాగైనా ఇమీడియట్ గా తీసేయమని చెప్పి. అసలు దీన్ని కేరింగ్ అనుకోలో ఇంకేం అనుకోలో నాకు అర్థం కాదు. అసలు బాబోయ్ ఇంత పర్టికులర్గా ఉంటారో వీళ్ళు అసలు కొన్ని విషయాల్లోని. మా బాబు స్కూల్ ట్రిప్ కూడా వెళ్తున్నాడు కదా, సో దానికి కావాల్సిన లిస్ట్లో కొన్ని ఐటమ్స్ మిస్ అయ్యాయి. అవి కూడా ఈరోజు తీసేసుకుంటే పనిలో పని అయిపోతుంది కదా. మా పాప కూర్చున్న సీట్ కి మీదన కొంచెం ఒక ఎల్లో బటన్ లా ఉంది చూసారా, స్టాప్ బటన్ రెడ్ కలర్ లో సెంటర్ లో. దాన్ని మనం మన స్టాప్ వచ్చే ముందు క్లిక్ చేస్తే బస్ అనేది ఆపుతారనమాట. ఛార్జింగ్ పాయింట్స్ చూసారా ఎంత చక్కగా ఇచ్చారో. మా వాడు బస్సును అంతా కూడా స్కాన్ చేసేస్తున్నాడు కూర్చొని. అస్సలు కుదురుగా కూర్చోడు, కూర్చున్నా సరే ఏదో ఒకటి అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు న్యూ థింగ్స్ అనేవి. సమ్ టైమ్స్ మేము గుర్తు పెట్టుకోలేని స్టాప్ పేర్లు కూడా వాడు గుర్తు చేస్తూ ఉంటాడు మాకు. మొత్తానికి మన స్టాప్ అయితే వచ్చేసింది, రండి దిగిపోదాం. ఇంకొన్ని రోజుల తర్వాత మనమైతే కంప్లీట్గా జాకెట్స్లోనే ఉంటాము. అండ్ అందరూ కూడా జాకెట్స్లోనే కనిపిస్తారు మనకి. అసలు ఈ కలర్స్ అనేవి మిస్ అయిపోతాము. ఇంకా వింటర్ వచ్చిందంటే ఓన్లీ డార్క్ ఉంటుంది, వెదర్ అలాగే ఉంటుంది, మన డ్రెస్సింగ్ కూడా ఆల్మోస్ట్ కవర్డ్లో ఉంటాం కాబట్టి చాలా చాలా డ్రై ఉంటుంది ఇక్కడ వింటర్. మా ఇంటికి చాలా దగ్గరలో ఉండే అతిపెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఇది, ఏటెన్ సెంటర్ అంటారు. సో ఒకే స్టాప్లో దగ్గర దగ్గర మూడు వందల షాపులు ఉంటాయి ఒకే కాంప్లెక్స్ లోపల. ఎక్కడికక్కడే భలే క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు. ఒక ఫన్ వేలో చూడండి పిల్లలకి ఇక్కడ ఎలా అరేంజ్ చేశారో.
హ్యాండిల్ బాగానే పడుతుంది. ఇలా ఇలా ఉంచితే పొట్టిగా పడతారు.
వామ్మో, అసలు షాప్లోకి వచ్చిన తర్వాత ఈ రేట్లు చూస్తుంటే India నుంచి కొన్ని తెచ్చుకున్నానైనా కాదే అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకు. నార్మల్గా పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్ ఇవి కూడా చాలా ఎక్స్పెన్సివ్గా అనిపించాయి నాకు. ఇంకా school bags, note books, geometric boxes ఇవన్నీ అయితే ఇంకా అడగాల్సిన పనే లేదు, చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఇంకా పెయింటింగ్ అయితే ఇంకా మరి అడగండి, మన కరెన్సీలో కన్వర్ట్ చేస్తే ఏకంగా వేలల్లోనే ఉన్నాయి. నాకైతే దిమ్మ తిరిగిపోయింది నిజంగా ఆ ప్రైజింగ్ చూసి. నేను ఇదే మొదటిసారి స్టేషనరీ షాపింగ్ చేయడానికి రావటం. ఇండియాలో అయితే మనకి ఇంత ఎక్స్పెన్సివ్ అవ్వదు కదా, దగ్గర దగ్గర మహా అయితే ఒక వెయ్యి రెండు వేలు అవుతుందేమో, అంతకు మించి అయితే అవ్వదు. ఇక్కడ ఒక పెన్నే రెండు వేలు ఉన్నది, అయ్యి బాబోయ్. వాళ్ళైతే లిస్ట్ మనకి జర్మన్లో ఇస్తారు, అవి ట్రాన్స్లేట్ చేసుకొని అర్థం చేసుకొని ఇక్కడ వెతికినప్పటికే సగం టైం అయితే అయిపోతుంది.
One hand mirror, calculator, six cup colours including white. White painting paper అంట.
బయటకు వచ్చిన తర్వాత ఏదో ఒక కొత్త రెసిపీ ట్రై చేయకపోతే నాకైతే ఫుల్ఫిల్గా అనిపించదు. జర్మన్లో ఏదో పేరు బాగుందని చెప్పి ఇదైతే ఆర్డర్ చేసాము. టేస్ట్ కూడా చాలా బాగుంది చూడటానికి. అది ఎగ్తో రెడీ చేశారు, అంటే ఆమ్లెట్ లా ఉంది ఇంచుమించుగా. ఇంకొక ఇంట్రెస్టింగ్ సంగతి తెలుసా మీకు, ఇండియాలో government job is equal to ఇక్కడ ప్రైవేట్ జాబ్ అన్నమాట. వర్కర్ కౌన్సిల్ ఎలక్షన్స్ కి ఓట్ చేయొచ్చు ఇక్కడ. గవర్నమెంట్ ఆఫీసెస్ కి యూనియన్స్ మన ఇండియాలో ఎలా ఉంటాయో ఇక్కడ ప్రైవేట్ కంపెనీస్ కూడా అలానే యూనియన్స్ ఉంటాయి. మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఓట్ అయితే వయా పోస్ట్ వేస్తున్నారు. ఫ్యూచర్లో జాబ్లో మనకి ఏమైనా ఇబ్బందులు ఎదురైనా లేకపోతే మనకి ఏమైనా సపోర్ట్ కావాలన్నా ఇలాంటివి మనం చేయటం చాలా ముఖ్యం. సో అందుకోసమే మా హస్బెండ్ అయితే ఓట్ని వినియోగించుకున్నారు.
ఇంటికి వచ్చిన తర్వాత చాలా రోజుల నుంచి మా పిల్లలైతే కుకీస్ చేయమని అడుగుతున్నారు. ఇదే నా మొదటి ట్రయల్ కాబట్టి చాలా సింపుల్గా ఒక త్రీ ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే నేను ట్రై చేశాను. గోధుమ పిండి అండ్ అందులో ఒక two three two three spoons రాగి పిండి వేశాను, ఇంకా బెల్లం. అండ్ ఈ ఐటమ్స్ అన్నిటినీ కూడా నేను బటర్తోనే మిక్స్ చేశాను, ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. ఫస్ట్ అటెంప్ట్లో చేసినా సరే అస్సలు పాడవకుండా చాలా చాలా బాగా వచ్చాయి. రియల్గా కుకీస్ టేస్ట్ అయితే నేను ఫీల్ ఫీల్ అయ్యాను తినేటప్పుడు. ఒక సిక్స్ కుకీస్ ఇక్కడ మనకి త్రీ ఫోర్ హండ్రెడ్ కాస్ట్ ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటాయి ఇక్కడ మాత్రం. టేస్ట్ బాగుంటుంది బట్ ఎక్స్పెన్సివ్. సో అందుకే ఒకసారి ఇంట్లో ట్రయల్ వేశాను, చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఓవెన్లో బేక్ అవడానికి అయితే ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. సో ఇంకొన్ని ఐటమ్స్ అయితే మనకి మిస్ అయ్యాయి, అవి ఆన్లైన్లో చూద్దామని చెప్పి మేమైతే లైట్ తీసుకున్నాము. నాకు ఈ షాపింగ్ కాంప్లెక్స్లో చాలా చాలా బాగా అనిపించింది మన తాజ్ మహల్ని చూసి. చూసారా, అక్కడ తాజ్ మహల్ చూడగానే India గుర్తొచ్చేసింది. అలా షాపింగ్ కాంప్లెక్స్ అంతా తిరిగేసి చైర్లో కూర్చొని ఒక వన్ యూరో టూ యూరో వేస్తే ఫుల్గా మసాజ్ చేస్తుంది బ్యాక్ అంతా కూడా. ఆన్లైన్ షాపింగ్లో ఉండే సరదా ఏంటో నాకు తెలియదు కానీ మా ఆయన ఎన్నిసార్లు ఇలా దెబ్బతిన్నా మళ్ళీ మళ్ళీ ఇస్తూనే ఉంటారు. చూసారా, నాలుగు వందలు ఐదు వందలు పెట్టి కొనుక్కున్న పుదీనా అండ్ కొత్తిమీర పరిస్థితి. ఇంకా దాని సంగతి అలా ఉంచితే మార్నింగ్ మనం చేసి ఉంచుకున్న ఫిష్ పులుసు రెడీగా ఉంది. సో ఫిష్ అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా ఫ్రై చేసేసాను, ఇంకా బోన్ చేసేద్దాము. సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు. ఫిష్, ప్రాన్స్, క్రాబ్స్ ఇవన్నీ అంటే మహా ఇష్టం. పెళ్లికి ముందు మా ఆయన అయితే అసలు ఫిష్ నే తినేవారు కాదు, బట్ నా ఇష్టంతో అలా తను కూడా అలవాటు చేసేసుకొని ఇప్పుడు ఫిష్ ని ఇద్దరం ఎంజాయ్ చేసి తింటున్నాము. ఇప్పుడు ఫిష్ పులుసు అండ్ ఫిష్ ఫ్రై తనకు కూడా చాలా ఫేవరెట్ డిష్ అయిపోయింది. చేపల పులుసు అప్పటికప్పుడు పెట్టుకొని తినేదానికంటే ఇలా కాసేపు ఆగి చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. అందుకే నేను మార్నింగ్ బయటికి వెళ్ళడానికి ముందే పెట్టేశాను. సో ఇప్పుడు ఏంటంటే అన్నము అండ్ ఫిష్ ఫ్రై వేడివేడిగా ఉన్నాయి కానీ పులుసు మాత్రం చల్లారింది. రేపటికైతే ఈ పులుసు ఇంకా బాగుంటుంది. ఫిష్ పులుసు, సాంబార్ ఇవన్నీ కూడా ఎంత టైం అయితే కుక్ చేసిన తర్వాత అంత టేస్టీ ఉంటాయి. నాకైతే కలుపుతుంటేనే నోట్లోంచి వాటర్ వచ్చేస్తుంది, అంత యమ్మీ ఉంది. అండ్ ఫిష్ స్కిన్ కూడా చాలా మంది తినరు, చాలా హెల్దీ అది. దానివల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి మన స్కిన్ కి, హెయిర్ కి కూడా. చాలా చాలా కబుర్లు అయితే చెప్పేసుకున్నాం కదా. బ్లాగ్ నచ్చితే లైక్ are comment చేయండి, దానివల్ల రీచ్ పెరుగుతుంది కదా. సో అదన్నమాట సంగతి. ఈ రోజు వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.